లీడర్ కాదు పొలిటికల్ బ్రోకర్ ప్రభుత్వ కొడుకు విద్యావంతుడు ఈ లక్షణాలను చూసి ప్రజలకు సేవ చేస్తాడు కదా అన్న ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ అతన్ని ప్రోత్సహించి రెండు సార్లు ఎమ్మెల్యేని చేసింది కానీ లీడర్ అనుకున్న అతను పొలిటికల్ బ్రోకర్ అయ్యాడు తిన్నింటి వాసాలు లెక్క అతని దుష్టబుద్ధిని అవినీతి సామ్రాటులు సరిగ్గా వాడుకున్నారు అతని పేరే వల్లబనేని వంశీమోహన్ రెండు వేల పద్నాలుగులో గన్నవరం నియోజకవర్గ ప్రతినిధిగా తెలుగుదేశం పార్టీ నుండి మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచిన వల్లభనేని వంశీ రెండు వేల పంతొమ్మిదిలోనూ తెలుగుదేశం పార్టీ నుండే ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడు ఎన్నికలు ముగిసి వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొద్ది రోజుల తర్వాత వంశీ అవినీతి చరిత్రను బుద్ధిని తెలుసుకున్న జగన్ రెడ్డి అతన్ని తన తరపు బ్రోకర్గా కలెక్షన్ ఏజెంట్ గా అనధికారికంగా నియమించుకున్నాడు గెలిచింది తెలుగుదేశం పార్టీ తరపునే అయినా వైసీపీకి దగ్గరగా ఉంటూ జగన్ రెడ్డి ఆదేశించినప్పుడల్లా తెలుగుదేశం పార్టీని తెలుగుదేశం నేతలను విమర్శిస్తున్నాడు చివరకు నారా గారి గురించి సైతం అవమానకరంగా మాట్లాడి తెలుగు జాతి ప్రజల చీకుట్టించుకున్న విశ్వాస ఘాతకుడు వల్లభనేని వంశీ ఇక రాజకీయాల మాటన వల్లభనేని వంశీ చేస్తున్న అక్రమాలు అన్ని ఇన్ని కావు భూ కబ్జాల నుండి క్యాసినోల వరకు అక్రమ మైనింగ్ నుండి సెటిల్మెంట్ల వరకు ఒక్క తన నియోజకవర్గంలోనే కాకుండా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖ రాజకీయ నాయకుల అసాంఘిక కార్యకలాపాలకు పవర్ బ్రోకర్ గా తయారయ్యాడు వంశీ బార్ నిర్వాహకులు విద్యా సంస్థల అధినేతలు పారిశ్రామికవేత్తలు భవన నిర్మాతలు కాంట్రాక్టర్లు ఎవరైనా సరే వంశీకి సూట్ కేసులు సమర్పించుకోవాల్సిందే ఈ కలెక్షన్ల కోసం తన పరిధిలోని నాలుగు మండలాల్లో నలుగురు సబ్ బ్రోకర్లను ఏర్పాటు చేసుకున్నాడు వంశీ శతాబ్దాల చరిత్ర కలిగిన గన్నవరం బ్రహ్మలింగం చెరువు అక్రమ తవ్వకాల విషయమై ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇటీవలే వంశీకు చివాట్లు పెట్టింది దేవాలయాన్ని దేవుడి విగ్రహాన్ని తరలించి మరీ కోట్ల రూపాయల మట్టిని తవ్వించి అమ్ముకున్నాడు వంశీ బాపులపాడు తహసీల్దార్ సంతకాన్ని ఫోర్జరీ చేసి భూమిని కొట్టేశాడన్న అభియోగంపై రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో ఇతగాడి మీద కేసు బుక్ అయింది తనకు కమిషన్ ఇవ్వలేదన్న కోపంతో హనుమాన్ జంక్షన్ వద్ద ఫ్లైఓవర్ నిర్మాణాన్ని అడ్డుకున్న వంశీ తనకు వి ట్యాక్స్ ముట్టాకే పనులు జరగనిచ్చాడు అవుటుపల్లి గొల్లపూడి ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణాలలోనూ ఇది తంతు హైదరాబాద్ విజయవాడలో వివాదాస్పద భూములు తాకట్టు పెట్టి బ్యాంకుల నుండి రెండు వందల ముప్పై కోట్ల రూపాయల రుణం తీసుకున్నాడు బాపులపాడు మండలం మల్లవల్లిలో వంద ఎకరాలు గన్నవరం మండలం సూరంపల్లి కొండపాడులో వంద ఎకరాలు ముస్తాబాద్ లో ఎనభై ఎకరాల్లో అక్రమ గ్రావ్య తవ్వకాల ద్వారా మూడు వందల కోట్ల రూపాయలు సంపాదించాడు వంశీ వైసీపీ నేతలకు ఏమాత్రం తగ్గకుండా జగనన్న కాలనీల పేరిట పోరంబోకు లోతట్టు భూములను తన అనుచరులతో చౌకగా కొనిపించి ఎకరా పది లక్షల రూపాయలు కూడా చేయని భూములను ప్రభుత్వంతో యాభై లక్షల రూపాయలకు కొనిపించాడు వంశీ ఇది చాలదన్నట్టు ఆ భూముల లెవలింగ్ పేరిట మళ్లీ ఎకరాకు పది లక్షల రూపాయలు నొక్కేశాడు ఈ ఒక్క స్కామ్ లోనే వంశీ నూట డెబ్బై కోట్ల రూపాయలు జేబులో వేసుకున్నాడు వంశీ అతని అనుచరులు కన్ను పడితే చాలు ఆ భూమి కబ్జా కావాల్సిందే గన్నవరం విమానాశ్రయం సమీపంలో ఓ అపార్ట్మెంట్ కోసం దళితులను బలవంతంగా ఖాళీ చేయించి రోడ్డు వేయించుకున్నాడు నియోజకవర్గంలో సుమారు వెయ్యి ఎకరాలను వల్లభనేని వంశీ కబ్జా చేసినట్టు అంచనా ఏపీలోనే కాదు తెలంగాణలోనూ వంశీ సెటిల్మెంట్లు చేస్తాడు హైదరాబాద్ మియాపూర్లోను మంచిర్యాల జిల్లాలో రెండు వందల ఏడు ఎకరాల అసైన్డ్ భూములకు అక్రమ పట్టాలు ఇచ్చిన వ్యవహారంలోనూ వంశీ ప్రమేయం ఉన్నదంటే వంశీ అవినీతి పక్క రాష్ట్రాలకు కూడా విస్తరించిందన్నమాటేగా గత సంక్రాంతికి గుడివాడలో మూడు రోజుల పాటు గోవా తరహా క్యాజినో నిర్వహించిన సంగతి అందరికీ తెలిసిందే ఇందులో రెండు వందల కోట్ల రూపాయల చేతులు మారాయి గుడివాడ గుక్కానాని హైదరాబాద్లో ఇటీవల పట్టుబడ్డ చిక్కోటి ప్రవీణ్ వల్లభనేని వంశీ ఈ ముగ్గురు కేవలం క్యాజినో నిర్వహణ మాత్రమే కాదు వైసీపీ నేతల అవినీతి సంపాదనను దేశం దాటించి హవాలా కార్యకలాపాలకు పాల్పడుతున్నట్లు పోలీసులు భావిస్తున్నారు ఇక సినిమా నిర్మాతగా వల్లభనేని వంశీ చేసిన ఘోరాలు మరెన్నో విజయవాడ హెల్త్ యూనివర్సిటీకి ఎన్టీఆర్ పేరు మారిస్తే తప్పేంటి అని అడుగుతున్నాడు తనకు రాజకీయ భిక్ష ఇచ్చిన తెలుగుదేశం పార్టీ మీద మీదగాని తనకు అవకాశం ఇచ్చిన చంద్రబాబు గారి మీద గాని తెలుగు జాతి ఆరాధ్య దైవం ఎన్టీఆర్ పట్ల గాని ఆయన కుటుంబం పట్ల గాని కాస్తంత కూడా విశ్వాసం లేని స్వార్థపరుడు వల్లభనేని వంశీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గన్నవరం ఎమ్మెల్యేగా వైసీపీ నుండి పోటీ చేస్తాడట మీరేమంటారు ఇలాంటి ద్రోహిని అవినీతి పరుడిని పొలిటికల్ బ్రోకర్ని ఎన్నుకుందామా ఆలోచించండి